హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. It's Friday evening around 4 అవుతుంది time. Firstly look at the view of my living room. నాకు ఆ సూర్యుడి కిరణాలు అలా పడితే మా ఇల్లు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. క్యాప్చర్ చేస్తానన్నమాట డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో, నాకైతే భలే నచ్చుతుంది. So it was a dream once upon a time, ఇలాంటి ఇల్లు ఒకటి నాకు ఉండాలి అని చెప్పి. కొన్నిసార్లు I feel proud of myself having this house అనమాట. <laughs> ఎనీవేస్, ఒక క్విక్ అప్డేట్ అనమాట, అండ్ మీ సలహా కూడా కావాలి. సో నేను ఇప్పటి నుంచి వీక్లో 3 వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. I mean 3 vlogs, Tuesday, Thursday and Sunday. Timings మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఆఫ్టర్నూన్ బెటరా, ఈవినింగ్ బెటరా, మార్నింగ్ బెటరా ఏంటి అనేది, దాన్ని బట్టి నేను టైం డిసైడ్ అయ్యి వీడియోస్ పోస్ట్ చేస్తానన్నమాట. బట్ ఈ లాస్ట్ సండే వీడియో పోస్ట్ చేయలేకపోయాను, లిక్షితాకి కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. సో తనని టేక్ కేర్ చేసుకోవడమే సరిపోయింది. అండ్ ఆల్సో కిచెన్లో సింక్ చేంజ్ చేసాము, సో దాని పనులలో చాలా బిజీ అయిపోయాను అనమాట. ఎనీవే, టైమింగ్స్ అయితే మెన్షన్ చేయడం కింద కమెంట్ సెక్షన్లో అసలు మర్చిపోకండి. So now it's Friday evening around 4 అవుతుంది అని చెప్పాను కదా. I'm here to prepare lunch. Yes, మీరు విన్నది కరెక్టే, it's lunch, snacks కాదు. <laughs> So Friday, I mean it was a long weekend అనమాట. Last week Friday, Saturday, Sunday 3 days holidays వచ్చాయి. సో ఆ రోజు ఓణం వీడియో షూట్ చేశాను నేను. ఓణం మనం యాక్చువల్గా సెలబ్రేట్ చేసుకోం, బట్ నాకు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఎక్కడ ఫీడ్ చూసినా అవే వీడియోస్ వస్తున్నాయి. ఆ వీడియోస్ చూసి చూసి నాకు వచ్చిందనమాట, why I cannot do this అన్నట్టు నాకు అనిపించింది. So that's the only reason ready అయ్యి అలా ఊరికే ఫ్లవర్ రంగోలీ వేసి ఒక చిన్న వీడియో తీసుకున్నాను. అండ్ మా ముగ్గురికి హాలిడేస్ అయ్యేసరికి యూజువల్గా వర్కింగ్ డే అయితే బెటర్ ఉంటుంది, అన్నీ పంక్చువల్గా టైం టు టైం అయిపోతాయి అన్నమాట. హాలిడే వస్తే ఏంటంటే లేజీ అయిపోతుంది, మార్నింగ్ కుక్ చేయము, చేసుకుందాంలే అని చెప్పి అలా డిలే అయిపోతుంది, అన్నీ అలా లేట్ అయిపోతాయి. సో ఆ రోజు మార్నింగ్ ర్యాండమ్గా ఊరికే మంచం మీద పడుకుని డొల్లుతుంటే ముగ్గురం, నేను, లిక్షిత, మోహన్ పడుకుని పోయామన్నమాట. అండ్ ఆకలి నన్ను లేపింది. ఏదన్నా ఆర్డర్ పెట్టుకుని తినేద్దాంలే అని అనిపించింది, కానీ for a second I really didn't wanted to order. And ఆ రోజు మార్నింగే నేను పెసరపప్పు అన్నం, పెసరపప్పు, కందిపప్పు అండ్ ఆల్సో బ్రౌన్ రైస్ 3 నానబెట్టి ఇలా ఉడకబెట్టేశాను అనమాట.
సో ఇలానే ఇదే రెసిపీ చేద్దాం, క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది అని చెప్పి అనుకున్నా. Okay, now you guys don't ask me the recipe, ఇది కిచడియా సాంబార్ రైసా అని చెప్పి <laughs> మీ ఇష్టం వచ్చిన పేరు మీరు పెట్టుకోండి. సో ఇదేంటంటే చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ అనమాట. లంచ్ బాక్సెస్కి ఎటైనా ట్రావెల్కి వెళ్తున్నప్పుడు చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ బియ్యం అండ్ హాఫ్ గ్లాస్ కందిపప్పు, హాఫ్ గ్లాస్ పెసరపప్పు ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు నానబెట్టుకున్న తర్వాత ఉడకపెట్టుకోవాలన్నమాట. Then later ఒక కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకుని అందులో టొమాటోస్ ఇంకా ఆనియన్స్ వేసుకుని చింతపండు గుజ్జు, టొమాటోస్ బాగా మగ్గిన తర్వాత చింతపండు గుజ్జు అందులో వేసి ఈ బాయిల్ చేసుకుందంతా మెత్తగా ఒకసారి స్మాష్ చేసుకోవాలి అన్నాన్ని. అందులో వేసుకుని ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఇష్టమున్న వాళ్ళు సాంబార్ పొడి వేసుకోవచ్చు, లేదంటే లేదు. అండ్ లాస్ట్లో కొంచెం తాలింపు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది మా మమ్మీ రెసిపీ. చాలా క్విక్ అండ్ ఈజీగా చేసేసేవాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సండే రోజు అలా. అండ్ దీంతో ఆమ్లెట్ కానీ అప్పడాలు కానీ భలే ఉంటుంది. I mean try చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మేక్ షూర్ అన్నం వేడిగా ఉన్నప్పుడే స్మాష్ చేయడానికి ట్రై చేయండి అనమాట. ఇది ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుంది. You don't believe, Mohan అయితే హాఫ్ బాండీ కంప్లీట్ చేసేసాడు. ఆ రోజు నైట్ ఇంకేం తినలేదన్నమాట. It was that delicious. And తాలింపులో నేను వెల్లుల్లి వేసుకోవడం మర్చిపోయాను అనమాట. అందుకనే కొంచెం గార్లిక్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది, డిష్ని ఎన్హాన్స్ చేస్తుంది. మీలో ఎంతమందికి గార్లిక్ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. And Mohan is quite opposite, ఆయనకు అసలు గార్లిక్ అంటేనే ఇష్టం ఉండదు. అండ్ లాస్ట్లీ కొంచెం కొత్తిమీర వేసుకుని దించేయడమే. And I'm telling you, no other restaurant food would be more comforting than this. Enjoying my late lunch peacefully without any disturbance. నేను మోహన్ కానీ లిక్షితాన్ కానీ లేపాలని అనుకోవట్లేదు, because ఎవరికి ఆకలేస్తే వాళ్ళు ముందు తినేయాలి అనేది నా పాలసీ. వాళ్ళకి ఆకలేసినప్పుడు వాళ్ళు లేస్తారు, తింటారు. సో నేను కానీ మోహన్ కానీ we are not a person భర్త తిన్నాక భార్య తినాలి, భార్య తిన్నాక భర్త తినాలి, ఇలాంటివి మాకు అస్సలు ఉండనే ఉండవు అనమాట. అంటే ఇది మా మమ్మీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. మా మమ్మీ కూడా అంతే, ఎవరి పొట్ట వాళ్ళు చూసుకోవాలి ముందు, ఎవరికి ఆకలేస్తే వాళ్ళు ముందు తినేయాలి, భర్త ముందు, భార్య ముందు, అత్తమ్మ ముందు, నానమ్మ తర్వాత, ఇట్లాంటివి అనేవి ఏమీ ఉండవు.
Self love is the first priority you should give అనేది అనమాట. So I follow the same always. స్పెషల్గా కడుపు ఎప్పుడైనా ఆకలి అనుకున్నప్పుడు నేను వెంటనే తినేస్తాను, ఎవ్వరి కోసం ఆగను. <laughs> ఓకే, ఇప్పుడు బాగా తిన్నాం కాబట్టి ఆ తినింది అరగడానికి the biggest exercise అనమాట. ఈ బట్టలు ఫోల్డ్ చేయాలి. ఇది ఆల్మోస్ట్ 3 డేస్ క్లోత్స్ ఇలా డంప్ చేసి ఉన్నాయి. మా ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది అనే వాళ్ళకి ఇది ఒక ఎగ్జాంపుల్. లేదు, ఉండదు. ఇది కూడా కొన్ని సినారియోస్ ఇలా కూడా ఉంటాయి అన్నమాట. యూజువల్గా ఇన్ని బట్టలు అయితే పైలు అవ్వవు. అత్తమ్మ లేరు, ఊరెళ్ళారు. సో ఆవిడ ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు అలా మడతేసేసి ఇచ్చేస్తారనమాట. నేను కానీ మోహన్ కానీ సదిరేసుకుంటాము. ఆవిడ లేకపోయేసరికి నాకు టైం కుదరక ఇన్ని పైలైనాయి. ఇప్పుడు ఖచ్చితంగా నేనే కూర్చుని అన్నీ మడతేసుకోవాలి. సో నాకు ఏదన్నా పని, ఏదైనా క్లీనింగ్, డిషెస్ వాష్ చేయడం కానీ, ఇల్లు సదురుకోవడం కానీ అన్నీ ఈజీగా చేసుకుంటా. ఒక్క బట్టలు మడతేయడం మటుకు, అండ్ ఇంకొకటి కాయగూరలు కోయడం, ఇవి రెండు నేను అసలు చెయ్యలేని పనులు అనమాట. అసలు ఎందుకు పెట్టాడురా దేవుడు అని అనిపిస్తూ ఉంటుంది నాకు. సో బట్ ఎస్, తప్పదు, ఇల్లు నీట్గా ఉండాలి, బట్టలు నీట్గా ఉండాలి అంటే ఇవన్నీ చేయాల్సిందే. మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో ఒక హార్డ్లీ లెస్ దెన్ 1 minute ఇవి క్లిప్పింగ్స్ కనిపిస్తున్నాయి, కానీ it really took an hour for me to complete the whole set of clothes to fold. ఆ తర్వాత మళ్ళీ మిషన్లో ఇంకొక లోడ్ వేసాను, మళ్ళీ ఇక్కడే వచ్చి డంప్ అవుతాయి. Oh my god. And ఇవి ఫోల్డ్ చేస్తూ I wanted to discuss with you guys on one thing అనమాట. అదేంటి అంటే నాకు ఎందుకో డీమోటివేటింగ్గా అనిపిస్తుంది. యూట్యూబ్లో వ్లాగ్స్ పెట్టాలి అన్నా కూడా, వాటిని కష్టపడి షూట్ చేయాలి అన్నా కూడా, ఏ వీడియో అయినా 20K మించి వ్యూస్ రావు. ఓకే, యా, అది రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. I completely understand and I understand the struggle behind. But నా వీడియోస్లో అంటే నేను ఇంకెవరితో అన్నా కంపేర్ చేసుకున్నప్పుడు నా వీడియోస్ చాలా అంటే చాలా బెటర్గా నాకు అనిపిస్తాయి. బట్ వ్యూస్ ఎందుకు రావు, what is lagging అని కొన్ని రోజుల నుంచి థాట్ నాకు ఎందుకో నేను ఎక్కువ ఆలోచిస్తున్నా అని నాకు ఆ థాట్ వస్తుందో, లేకపోతే why I'm really not understanding అనమాట. బట్ ఎస్, నన్ను నేను డీమోటివేట్ చేసుకోకుండా మోటివేట్ చేసుకుంటూ వీడియోస్ పోస్ట్ చేద్దాం, అట్లీస్ట్ the కన్సిస్టెన్సీని పెంచుదాం. అందుకే వారానికి 3 వీడియోలు అన్నాను అనమాట. సో అప్పుడైనా మంచి రీచ్ వస్తుందేమో అన్న ఒక చిన్న ఉద్దేశంతో. ఓకే, ఈలోపు మీరు నన్ను కమెంట్ సెక్షన్లో వేసేసుకోకండి, మీకంటే తక్కువ రీచ్ ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా ట్రై చేసి కూడా రీచ్ అవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు. I understand, yes, వాళ్ళందరూ ఉన్నారు. బట్ నా గురించి, నా ఛానల్ గురించి నాకు ఇది ఇలా అనిపిస్తుంది అనమాట, అంతే. Anyway, coming back to the work. So ఆ తర్వాత మేము డిమార్ట్ వెళ్ళేసి వచ్చేసామన్నమాట. సో ఈసారి ఈ ఐటమ్స్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ items extra in the sense ఇవి గిఫ్ట్ కోసం. So every month we will have an kitty party. నా పాత వీడియోలు మీరు చూసుంటే మీకు తెలిసే ఉంటుంది, ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి తెలిసి ఉంటుంది అనమాట. సో ఈ మంత్ నా ఇంట్లో కిటీ పార్టీ ఉంది నెక్స్ట్ సాటర్డే రోజే. సో దానికోసం అని చెప్పి రిటర్న్ గిఫ్ట్గా నేను ఇలా ఆయిల్ డిస్పెన్సర్స్ తీసుకున్నాను అనమాట డీమార్ట్లో. ఇది 129 రూపీస్ పడింది. స్టర్డీ ఉన్నాయి, బాగున్నాయి అండ్ డైలీ యూసేజ్కి బాగుంటాయి కదా అని అనిపించింది. సో గిఫ్ట్ ర్యాప్ కూడా తీసుకొచ్చాను అనమాట. So Mohan will be wrapping all the gifts. And grocery కూడా తెచ్చేసుకున్నాం ఎవ్రీ మంత్ లాగానే. అండ్ నాకు చాలా డిఎమ్స్ వస్తూ ఉన్నాయన్నమాట, how do you manage money, money management గురించి ఒక వీడియో తీయండి అని చెప్పి. యాక్చువల్గా నాకంత మనీ మేనేజ్ చేయడం రాదు, but Mohan is really really good at managing it అనమాట. సో నేను దీని గురించి ఒక డెడికేటెడ్ వీడియో ఖచ్చితంగా చేస్తాను, how do I manage money, how are we financially అని చెప్పి. సో యా, అండ్ చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు షాపింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు కదా, అసలు మీ ఇంట్లో ఏమనరా, మీ హస్బెండ్ ఏమనరా, మీ అత్తమ్మ ఏమనరా అని చెప్పి. యాక్చువల్గా నో, నన్ను ఎవరు ఏమీ అనరనమాట ఇంట్లో. ఎందుకు అంటే ఫస్ట్ మెయిన్ రీజన్ వచ్చేసి ఇంట్లో ఏది కావాలన్నా కొనేది నేనే. Mohan will not buy a single item. అంటే పెద్దవాటిలో కొంచెం సపోర్ట్ చేస్తారు, పెద్ద పెద్ద ఐటమ్స్ ఏమైనా కొనాలి అంటే ఫినాన్షియల్గా ఇది కొనాలి అనుకుంటున్నా అంటే తను కూడా ఏదన్నా ఇలా మనీ యాడ్ చేస్తారు అందులో. అదర్వైజ్ ఇంట్లో ఉన్న చిన్న కార్నర్, లైక్ ఒక చిన్న పోపుల డబ్బా దగ్గర నుంచి బెడ్షీట్స్ వరకు అన్నీ నేనే కొంటాను. అది కాకుండా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి లైక్ లిక్షితకి కానీ మోహన్కి కానీ బట్టలు, అదర్ థింగ్స్ ఏదన్నా కావాలి అన్నా కూడా I will only by అనమాట. And Mohan has given me free hands on this. Like నీకు తెలుసు బాగా what you need it or what we need or what the house usually needs అని. సో అలాంటప్పుడు నేను వేస్ట్ అయ్యే ఐటమ్స్ ఏం కొనేను. I will mostly buy crockery. నాకు చాలా అంటే చాలా ఇష్టం కాబట్టి. ఈ మధ్య నన్ను ఎస్టేషియాతో కొలాబ్ వచ్చిన తర్వాత ఆ క్రాకరీ కొనడం కూడా మానేసా. అండ్ ఆఫీస్కి వెళ్తున్నాం కాబట్టి we of course need good clothes. And లిక్షితాకి మంచి క్లోత్స్ కావాలి, అత్తమ్మకి ఏదన్నా ఎప్పుడైనా కావాలి అంటే అలా అన్నీ నేనే చూసుకుంటాను అనమాట. సో నాకు కొన్నిసార్లు షాపింగ్కి వెళ్ళినప్పుడు నాకు నచ్చింది నేను కొనలేకపోయాను అన్నప్పుడు నా బ్రెయిన్ చాలా డిస్టర్బ్డ్ అయిపోతుంది. అరే ఇంత కష్టపడుతున్నాం పొద్దునుంచి సాయంత్రం దాకా, నాకు నచ్చింది నేను ఒకటి కూడా కొనుక్కోలేకపోయాను, నా బడ్జెట్లో ఉన్నది కూడా అలా అనిపిస్తుంది అనమాట. సో ఆ స్ట్రెస్ నుంచి బయటకి రావడానికి నేను మంత్లీ నా షాపింగ్కి ఇంత అని పెట్టుకుంటా, 5,000 10,000 అలాగా. అంటే డిపెండ్స్ నాకు వచ్చే ఇన్కమ్ని బట్టి, మంత్లీ ఇన్కమ్ని బట్టి ఆ బడ్జెట్ డిసైడ్ అయ్యి ఉంటుందన్నమాట. ఆ బడ్జెట్ని నేను క్రాస్ అవ్వను. So that's the only secret behind my shopping, nothing more than that. Coming back to the work again, so Mohan నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట గ్రాసరీస్ ఫిల్ చేయడంలో. ఈ మధ్యకాలంలో నన్ను ఇది కూడా అడుగుతున్నారు, మీ హస్బెండ్ మీకు అసలు హెల్ప్ చేయరా హౌస్ హోల్డ్ థింగ్స్లో, you have to make him learn to do everything అని.
No, he does each and everything for me. ఇంట్లో ప్రతి పని చేస్తారు, ఒక వంట తప్ప. వంట ఆయనకి స్టవ్ వెలిగించడం కూడా రాదు. అది కాకుండా ఏదైనా నీట్గా సదురుకోవడము, నాలాగానే క్లోత్స్ కానీ, కొన్నిసార్లు ఇల్లులు ఊడ్చిన రోజులు కూడా ఉంటాయన్నమాట. Being a men, because that's really needed కదా. You need to support your partner, specially when the women is working. అంటే వర్కింగ్ అనే కాదు, హౌస్ వైఫ్స్కి కూడా they need help. Women always need men's help in everything. Like the way మనం ఫినాన్షియల్గా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాము అండ్ మెనీ విషయాల్లో మనం వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, ఇన్ the same way అక్కడి నుంచి కూడా వస్తుంది. సో మా ఆయన కూడా అంతే అనమాట. He'll help me in all the ways possible. కొన్నిసార్లు నేనే ఇన్సిస్ట్ చేస్తాను, ఇది చేయకు అది చేయకు నేనే చేసుకుంటా అని. ఒకవేళ పని ఎక్కువ ఉంది అంటే he is the person who is going to help me first.
అక్కడ బాగోదు అని చూద్దాం. అరే నీకు క్లిక్స్ అని చెప్పి ఫ్లెక్స్.
అని అనుకుంటున్నాను. బిస్కెట్స్కి ఒక డబ్బా ఇవ్వాలి అంతేగా. ఎంతండి ఎంతండి కొత్త పెన్సిల్స్? మూడంటే 3 రూపీసా, 4 రూపీసా, 10 రూపీసా? 10 రూపీసా? 5 రూపీస్కి ఇవ్వండి. Okay, give. Thank you అండి.
నేను ఇంకా మిగిలిన కిచెన్ అంతా సదురుకునే లోపు మోహన్ గిఫ్ట్ ర్యాప్ కూడా చేసేస్తున్నాడు అనమాట కిటీ పార్టీకి, which is on Saturday. So next coming up vlog అదే ఉంటుంది. కిటీ పార్టీకి నేను ఇల్లు ఎలా ప్రిపేర్ చేశాను, ఏం గేమ్స్ ఆడాం, ఎలా ఉంటుంది మా పార్టీ అనేది. So stay tuned for that. అది థర్స్డే రోజు రిలీజ్ చేస్తాను. And don't forget to mention the time, ఏ టైంలో వ్లాగ్స్ రిలీజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి. So majority of the people A time అంటారో ఆ టైంలోనే వ్లాగ్ రిలీజ్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. And Mohan is very very good at packing the wraps, భలే ప్యాక్ చేస్తారు. And I'm all done with the complete kitchen cleaning. So ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See all in the next video really very soon. Thanks for watching till the end. నా కంటెంట్ మీకు కొంచెం కొంచెమైనా నచ్చినట్టు అనిపిస్తే don't like to చిచి don't forget to like, share and subscribe. అందుకే అలవాటు లేనివి చెప్పకూడదు అంటారు, ఇలా నాలుక తడబడుతూ ఉంటుంది. <laughs> ఓకే మరి, బాయ్.